కాకినాడ జీజీహెచ్ మరియు ఆర్ఎంసీ సెక్యూరిటీ గార్డ్ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ సిఐటియు ఆధ్వర్యంలో బుధవారం కార్తికేయ సెక్యూరిటీ సర్వీసెస్ లిమిటెడ్ సంస్థ ఇన్ఛార్జ్ శ్రీనివాస్ వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా సిఐటియు నగర కోకన్వీనర్ పలివెల వీరబాబు మాట్లాడుతూ 2025 జూన్ 1 నుంచి కాకినాడ జీజీహెచ్ మరియు ఆర్ఎంసీలలో కార్తికేయ సెక్యూరిటీ సర్వీసెస్ లిమిటెడ్ సంస్థ సెక్యూరిటీ కాంట్రాక్ట్ నిర్వహిస్తుందన్నారు. జీతాలు బకాయిలు లేకుండా చెల్లించడం పట్ల సంస్థ ప్రతినిధులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు. అయితే పెరిగిన ధరలకు అనుగుణంగా జీతాలు పెంచాలని, గత చాలా కాలంగా అమలవుతున్న క్యాజువల్ లీవులు నిలిపివేయడం తగదన్నారు. కార్మికుల ఇతర సమస్యలపై యూనియన్ ప్రతినిధులతో చర్చలు జరిపి రాతపూర్వక ఒప్పందం చేయించాలని కోరారు. అదేవిధంగా సంక్రాంతి నేపథ్యంలో డిసెంబర్ నెల జీతం జనవరి 9వ తేదీన చెల్లించాలని, సంక్రాంతి పండుగ 3 రోజుల్లో ప్రతి కార్మికుడికి ఏదో ఒక రోజు జీతంతో కూడిన ప్రత్యేక సెలవు ఇప్పించాలన్నారు. పీఎఫ్, ఈఎస్ఐ ఎంత చెల్లిస్తున్నారో కార్మికులు తెలియడానికి జనవరి నెలలో ప్లేస్లిప్ అందించాలన్నారు. యూనిఫామ్ చీరలు ధరిస్తున్న గార్డ్స్ కూడా కుట్టుకూలు ఇప్పించాలన్నారు. గత జీతాలు చెల్లింపులలో కొంతమంది 15 రోజులు, ఒక నెల, 2 నెలలు కూడా జీతాలు జమ కాలేదని వారందరికీ డిసెంబర్ జీతంలో కలిపి జమ చేయాలని కోరుతున్నామన్నారు.
అందరూ వస్తున్నారండి సార్?
అందరూ వస్తున్నారు.
మాటలాగా
మీరు తప్ప అందరూ వస్తున్నారండి. Okay sir, okay.
మొదటి వారం పండుగ లేదని ఈరోజు చెప్తున్నారు. పండుగ వెళ్ళిన తర్వాత దాన్ని పూర్తి చేయండి. ఒకటి ఫస్ట్ పాయింట్, పండగ సందర్భంగా 3 రోజుల్లో కార్మికులకి మీ డ్యూటీకి ఇబ్బంది లేకుండా ఒక రోజు ప్రత్యేక సెలవు ఇప్పించమని కోరుతున్నాను. జీతంతో కూడి అది మీరు ప్రపోజ్ చేస్తే అయిపోతుంది. ఆ తర్వాత 8 మంత్లో కేరళలో పుట్టుకలు రాలేదు, కొంతమంది జీతాలు పడలేదు. ఈ రెండు పండగ లోపల వెళ్ళిపోయింది 12 రోజులు.
త్వరగా ధర్మగారికి joining sir.
GGH RMC security guards union CITU ఆధ్వర్యంలో కార్తికేయ సెక్యూరిటీ సర్వీసెస్ లిమిటెడ్ సంస్థ ప్రతినిధులకు ఇక్కడ ఇన్ఛార్జ్ శ్రీనివాస్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. జీజీహెచ్లో సెక్యూరిటీ కాంట్రాక్ట్ 2025 జూన్లో ప్రారంభమైంది. అప్పటి నుంచి బకాయి లేకుండా కార్మికులకి జీతాలు చెల్లించడం అభినందనీయం. అయితే పెరిగిన ధరలకు అనుగుణంగా జీతాలు పెంచాలని, క్యాజువల్ లీవ్స్ గతంలో ఉన్నట్టుగానే అమలు చేయాలని చాలా కాలం నుంచి కాంట్రాక్ట్ ప్రతినిధులు కోరుతున్నాం. జనవరి మొదటి వారంలో చర్చలకు వస్తామని చెప్పి రాలేదు. తక్షణమే కార్మిక యూనియన్ ప్రతినిధులతో చర్చలు జరపాలని వినతిపత్రంలో కోరడం జరిగింది. అదేవిధంగా సంక్రాంతి సందర్భంగా డిసెంబర్ నెల జీతాలు ఇంకా జమ కాలేదు కాబట్టి ఖర్చులు కూడా ఎక్కువ ఉంటాయి కాబట్టి 9వ తేదీలోపు డిసెంబర్ జీతాలు జమ చేయాలని, సంక్రాంతి 3 రోజుల్లో కార్మికులు కోరిన సమయంలో డ్యూటీకి ఇబ్బంది లేని విధంగా అడ్జస్ట్ చేసి ఒకరోజు ప్రత్యేక సిఎల్ అమలు చేయాలని విజ్ఞప్తి చేశాము. అదేవిధంగా ఆర్ఎంసీలోను ఈజీహెచ్లోను కొంతమంది కార్మికులకి జీతాల చెల్లింపుల్లో ఒక నెల, 2 నెలల్లో, 15 రోజులు, 11 రోజులు జమ కాలేదు గతంలో. అవన్నీ కూడా పండగలోపు పూర్తిగా జమ చేయాలని విజ్ఞప్తి చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న ఇన్ఛార్జ్ శ్రీనివాస్ గారు మీరు ఇచ్చిన వినతిపత్రం పట్ల సానుకూలంగా స్పందించారు. వారికి ధన్యవాదాలు. కార్తికేయ సెక్యూరిటీ సర్వీసెస్ యాజమాన్య పెద్దలు త్వరితగతిన కాకినాడ వచ్చి యూనియన్ ప్రతినిధులతో చర్చించాలని, ఒక వ్రాతపూర్వక ఒప్పందం చేయాలని సిఐటియుగా విజ్ఞప్తి చేస్తున్నా.